Hi friends, welcome back to my channel. This is Pavan Bunga. మీరు చూస్తుంది Pavan Bunga YouTube channel. So friends, last time వీడియోలో మీకు చెప్పాను కదా, షార్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో మా ఊర్లోన ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి రెండు సార్లు అనేది ఈ పండగ అనేది జరుపుకుంటారు. ఈ పండగ ఎందుకంటే ఆ సింగాలమ్మ వారికి చేస్తారనమాట. సింగాలమ్మ వారికి ఎందుకు చేస్తారంటే మా మత్స్యకారుల యొక్క కులదైవం అనమాట సింగాలమ్మ వారు. సో పడవాకారంలో చేసుకొని ఒక అరటి కాండంతో ఒక పడవ రూపంలో తయారు చేస్తారనమాట. మార్నింగ్ పది గంటలకి స్టార్ట్ చేసి అది చాలా టైం పడుతుంది అనమాట. Three hours four hours time తీసుకుంటుంది తయారు చేయడానికి. ఆ తయారు చేసిన తర్వాత దానిపైన జెండాలన్నీ, దానిపైన పసుపు, దానిపైన గంధం, దానిపైన కుంకుమ బొట్టులు అవన్నీ చాలా చాలా ఎక్కువ అన్నమాట రాస్తారనమాట. అంటే ఒక మా యొక్క పూర్వం పూర్వం తరతరాల నుండి వస్తున్న ఆచారం అనమాట. చాలా మంది ఈ వీడియో పైన స్పందించి నాకు లాంగ్ వీడియో అడిగారు. సో మీ కోరిక మేరకు ప్రకారం నేనైతే లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. సో తప్పకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి తెలియపరుస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు షేర్ చేస్తారని నాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే ఇటువంటి కంటెంట్ అనేది ఎక్కడ కూడా చేయరనమాట. రేవు పండుగలు చేస్తారు, రేవు పండుగలు వేరే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది సింగాలమ్మ వారికి అనేది పడవ అనేది సముద్రం లోపలికి వెళ్ళేసి విడిచిపెడతారు అనమాట. అంటే భుజాల మీద మా ఊరు మా గ్రామ పిల్లగారి వాళ్ళ ఇంటి దగ్గర ఇది అనేది తయారు చేస్తారు. సో అక్కడి నుంచే తీసుకొని వచ్చి వచ్చిన తర్వాత ఇక్కడ మన అమ్మవారి దగ్గర పెట్టి అక్కడి నుంచి పల పలహారాలన్నీ వడ్డించి గ్రామంలో ఉన్న ఎవరెవరి దగ్గర అయితే బోట్లు మరియు తెప్పలు వలలు ఉన్నాయో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ అమ్మవారికి అనేది ఆ మొక్కు అనేది చెల్లించుకుంటారు. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి అయితే కోడిని బలి ఇస్తారు. ఇది ఇది చూస్తున్నారు కదా, ఇది వలకు కోడి అనమాట. నెక్స్ట్ మీకు ఈ ఈ వీక్ లోనే లక్షవారం అనమాట, ఇంటికి ఒక కోడిని చేస్తారంటారు మంకినమ్మ తల్లికి. సో ఆ వీడియో కూడా మీకు పెడతాను, లాంగ్ వీడియో. సో చాలా మంది అడుగుతున్నారు నాకు లాంగ్ వీడియో పెట్టండి, మీ ఆచారం బాగుంది, లాంగ్ వీడియో పెట్టండి, లాంగ్ వీడియో పెట్టండి అంటున్నారు. కాబట్టి కోరిక మేరకు ప్రకారం తప్పకుండా అయితే నేను లాంగ్ వీడియో పెడతాను. సో అదనమాట, తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి.
ఉన్నా ఉన్నా
ఇక్కడైతే నా మైక్ అయితే ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందో నాకు కూడా తెలియదు. ఇక్కడ నేలమ్మ తల్లి అమ్మవారి దగ్గరికి కూడా వెళ్ళేసి ఇక్కడ నమస్కారం చేసుకుంటారు అనమాట మా గ్రామ పిల్లగారు. సో ఇక్కడ నమస్కారం చేసిన తర్వాత ఇక్కడ కొంచెం పూజ చేసిన తర్వాత మళ్ళీ తదుపరి అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఇద ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. సో ఇది మా ఊర్లో కంటిన్యూ చేస్తూనే ఉన్నారు మా తాత ముత్తాతల అప్పటి నుండే ఇది మన గ్రామంలో అయితే ఉందంట. ఇది చాలా డిఫరెంట్ గా ఉంటది. చాలా మందికి తెలియదు ఇలా ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అనేది చాలా మందికి తెలియదు. కానీ కొన్ని కొన్ని గ్రామాల్లో మీరు కూడా ఇలా చేస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మీరు ఒకసారి చూడండి వీడియో మొత్తం కూడా. ఒకసారి ఇలాంటి ఆచారం ఏమైనా ఉంది అనుకుంటే మన గనుక ఒకసారి మీరు తప్పకుండా అయితే నాకు కామెంట్ పెట్టండి.
వీడియో పెద్ద వీడియో పెడితే బాగుంటది, పెద్ద వీడియో పెడితే బాగుంటది అనేసి.
అంటే మేరా సాహిబ్ ఇక్కడ ఏదైనా చేసాడు మనకు పాటలు ఏనాడు నేకంటే ఉంటే ఆడక్కడ అల్లా చదివాడు అనమాట.
అవునవును, అదనమాట. అంటే మనము దా మన మతంతో పాటు దీని మతాన్ని కూడా మనం గౌరవిస్తాం, అదనమాట.
చదివాడు గౌరవించడమా
చూసారు కదా ఫ్రెండ్స్, సో మా మతంతో పాటుగా పక్క మతాన్ని కూడా మేము గౌరవించే ఆచారం అయితే ఎప్పటి నుంచో మా ఊర్లో ఉంది.
అదే
సో పెద్దవాళ్ళ రూపంలో మీరు విన్నారు కదా.
చేసుకుంటారు అనమాట.
సో వీళ్ళందరూ ఆ నమస్కరించుకుంటారు. నమస్కరించిన తర్వాత అంటే వేటలు అనేవి బాగా జరగాలి అనేసి దండం పెట్టుకుంటారు. దండం పెట్టుకున్న తర్వాత వేట అనేది వేస్తారు. ఆ గ్రామ పెద్దలందరూ కూడా నమస్కరించుకుంటారు. నమస్కరించిన తర్వాత ఈ వేట అనేది వేయడం జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ అనేది ఇక్కడ అనేది వేటేస్తారు. ఇక్కడ వేట అయిన తర్వాత చుట్టుపక్కల అందరూ కూడా వేటేస్తారు. ఆ ఆడ చేస్తాడు. సో అందరూ కూడా వేట అనేది ఇక్కడ ఫస్ట్ వేట అయిన తర్వాత అక్కడ అనేది వేట జరుగుద్ది. సో చూసారు కదా, చుట్టుపక్కల అందరూ కూడా వేటలు వేస్తున్నారు. భార్గవ్ ఆ తెచ్చు తెచ్చు గంగమ్మ తల్లికి మన యొక్క గంగలో అనేది ఇది గోడ అనేది వదులుతారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. సో మన గ్రామ పిల్లగారి వద్ద అయితే సో మనం చూస్తున్నారు. భార్గవ్.
సో కోడి అనేది ఇలా ఇచ్చేస్తారు అనమాట అయిన తర్వాత. సో చూస్తున్నారు కదా, మా పూజ అంతా అయిపోయిన తర్వాత, అదే మన అమ్మవారికి చేసిన తర్వాత, కోళ్ళన్ని బలి ఇచ్చిన తర్వాత మన గ్రామ పిల్లగారు అయితే ఈ వాడినైతే తన భుజాలమైన పట్టుకొని మన సముద్రం లోపల వరకు అయితే తీసుకుని వెళ్ళి ఆ లోపల అయితే విడిచిపెడతారనమాట. ఇది మాకు తరతరాల నుండి వస్తున్న ఆచారం. సో చాలా మందికి తెలియదు. అంటే నేను ఎందుకు ఇలా గట్టిగా అరుస్తాను అంటే ఇది ఒక బీచ్, నేను పైగా మైక్ కూడా పెట్టుకున్నాను నేను. సో చూస్తున్నారు కదా, సో లోపల వరకు కెరటాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అదనమాట మ్యాటర్. కెరటాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే నేను ఫోన్ కూడా తీసుకొచ్చేసాను, నాకేం అర్థం కావట్లేదు. సో మీకోసం ఇంత రిస్క్ చేసి నేను వస్తున్నాను అనమాట ఇంత లోపలికి. సో దయచేసి ఈ వీడియోని ఒక్క లైక్ చేసి ఒక్క కామెంట్ అయితే పెట్టండి దయచేసి. జనాలు అయితే పెట్టే పెట్టే అంటున్నారు అక్కడ, ఎందుకు పెట్టేశారు అక్కడ అనేది వదిలేశారు మన పడవనైతే. సో అతను కూడా వచ్చేస్తుంటారు. కెరటాలు ఎక్కువగా ఉండడంతో సో పడవ అనేది ఆ కింద ఇదైపోయింది చూడండి. అతను కూడా వచ్చేస్తున్నారు. సో మొత్తం కూడా బయట అయిపోయింది. ఆ కెరటాలు అనేది చాలా ఎక్కువగా ఉండడంతో మన పడవ అనేది మన పడవ అనేది ఇది అవ్వలేదు అనమాట, వెళ్ళలేదు. చూడండి, నా నాతో పాటు పిల్లలందరూ వస్తున్నారు. అయ్యా సో గాయస్, తమ్ముడు మన కోసం ఒక అరుపు అయితే అరుస్తాడు, ఒకసారి చూడండి. అరు తమ్ముడు, ఈ అరుపు ఏంటో మీరు తెలిస్తే కామెంట్ చేయండి. తమ్ముడు తమ్ముడు అక్కడ అయితే గొర్రె అనేది వేటకి సిద్ధం చేస్తున్నారు. సో ఇక్కడ కూడా పూజ చేసి గొర్రె అనేది వేటకి సిద్ధం చేస్తున్నారు. ఒరే నా వీడియోస్ అందరూ మీరు చూస్తున్నారు లేదురా? అయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పండి.